నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో సేద్య పెద్దల ధరలు అనేది ఏ రకంగా ఉన్నాయనేది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడైతే ఉన్న గిత్తలు ఒకసారి అడుగుదాం రేటు చెప్తాం. అన్న, రేట్ ఏం చెప్తుండ్రు?
1.20.
1.20. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
నాలుగు, ఒకటి ఆరు.
ఏది నాలుగు ఉంది?
ఇది నాలుగు ఉంది, అది ఆరు ఉంది.
అతనిది ఆరు ఉంది, ఇది నాలుగు ఉంది. ఎవరు?
మగ పెద్దిన్నే.
ఎద్దిన్నే. మండలం?
ఇటిక్యాల.
ఇటిక్యాల మండలం, గద్వాల జిల్లా. ఏం పేరు పేరు?
వెంకటన్న.
వెంకటన్న. అడిగిరు ఎవరన్నా?
అడగలే.
ఇంకా అడగలేదు. ఇప్పుడు వచ్చిండ్రా? ఎంత అండి రేటు?
1.20.
1.20. సేద్యమైనా?
చేద్దాం మరి.
ఓకే. ఫోన్ నెంబర్ రేపు ఒకసారి.
ఫోన్ నంబర్, ఏ ఫోన్ నంబర్ అంటే చెప్పరా. ఏ ఫోన్ నంబర్.
9502035164. ఫ్రెండ్స్, వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి వెళ్ళి వచ్చినాయి. సేద్యం అయితే పోయినాయి అన్నట్టు అయితే చెప్తుండ్రు రైతు. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు. అన్న, ఏం చెప్తున్నా రేటు? 1.10. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 1.10 చెప్తుండు. పళ్ళు ఎన్ని పళ్ళు ఉన్నాయి? నాలుగు పళ్ళు ఉన్నాయి. 1.10 చెప్తుండు ధర. నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయి. ఇవి వేరే మార్కెట్కి అయితే వచ్చినాయి. ఎవరు మీది? ఆ? గద్వాల, ఈరాపురం. గద్వాల జిల్లా ఈరాపురం ఉంటుంది వీళ్ళది గ్రామం వచ్చేసి. అడిగారు ఎవరైనా?
అడుగుతున్నాం.
ఎంతవరకు అడిగిన?
95.
95. 95 వరకు అయితే అడిగినంట ఇది. ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి.
95.
ఆ?
95.
95.
73.
73.
85.
85.
67.
67.
76.
76. ఏం పేరు పేరు? రామకృష్ణ. వీళ్ళ గద్వాల జిల్లా వస్తుంది. రామకృష్ణ అంటే ఇతని పేరు. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. సేద్యమైనా? సేద్యం కూడా పక్కన అన్నట్టుగా అయితే చెప్తుంది ఇక్కడ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇవి వ్యాపారస్తులు ఉంటాయి. మీకు ధరలు అనేది ఒకసారి చూపిస్తాను.
నా ఏం చెప్తున్నా రేటు ఇవి? ఇవా 1,20,000. ఎన్ని పళ్ళు అండి?
నాలుగు నాలుగు
నాలుగు నాలుగు పళ్ళు. 1,20,000 చెప్తున్నా. ఏ ఊరన్నా?
తాటిపాముల.
తాటిపాముల. రైతువా వ్యాపారం?
వ్యాపారం.
వ్యాపారం. చిత్తం వచ్చేసి తాటిపాముల గ్రామం, శ్రీరంగపురం సార్ మీకు మండలం?
శ్రీరంగపురం మండలం, వనపర్తి డిస్ట్రిక్ట్.
శ్రీరంగపురం మండలం, వనపర్తి డిస్టిక్ వస్తుంది. ఇవేం చెప్తున్నా?
1.30.
1.30. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
ఇది పల్లె ఇల్లు పాలపల్లి.
పాలపల్లి. సేద్యమైన?
సేద్యం పని మొత్తం.
ఓకే, సేద్యం పని అయితే ఇవి పక్కనంట. తాటిపాముల గ్రామం వీళ్ళది. వ్యాపారస్తుడు ఇతడు వచ్చేసి. ఒకసారి కాంటాక్ట్ నెంబర్ ఇప్పించుకుంటే కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. అడిగినారు ఎవరైనా?
అడుగుతున్నానా?
ఎంతవరకు అడిగారు?
వీటిని లక్ష అడుగుతుండే, వీటిని 1,10,000 అడుగుతాను.
అవి 1,00,000 వరకు అడిగినరా? ఇవి 1,10,000 వరకు అడిగినంట పెబ్బేరు మార్కెట్లో. ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి.
950 260 4387.
950 260 4387 ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. అండ్ ఇక్కడ ఎద్దులు కూడా ఉన్నాయి, చూపిస్తాను ముఖ్యంగా.
ఏం తీస్తున్నాను? ఎద్దులేం తీస్తున్నా?
ఈ గిత్తలను కూడా అడిగి తెలుసుకుందాం ఒకసారి రేట్ అనేది.
మరి అది ఏమంటుంది? అది ఫైర్ సైన్స్ అంటుంది అది.
అన్న ఏం చెప్తున్నాయి రేట్ ఇవి?
68 చెప్తానా? 1,68,000.
1,68,000. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
2 రూపాయలు.
రెండు రెండు పళ్ళు ఉన్నాయా? మంచిగా వచ్చేసి రెండు రెండు పళ్ళు ఉన్నాయంట. ఎవరు?
రేపల్లి,
రేపల్లి. జిల్లా ఎక్కడ వస్తుంది?
గద్వాల జిల్లా, గద్వాల మండలం.
గద్వాల జిల్లా, గద్వాల మండలం, రేపల్లి అంట వీళ్ళది వచ్చేసి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి గిత్తలు. అడిగారు ఎవరైనా?
అడుగుతా.
ఎంతవరకు అడిగాను?
35 అనుకుంటా.
1.35 వరకు అడిగినరా? ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి 1.35 వరకు అయితే అడిగినంట. సార్ ఫోన్ నెంబర్ చెప్పన్నా.
95
95
45 తాలు 95 05
45 05
433 895.
433 895. ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. ఏం పేరు? పేరు బీసన్న.
బీసన్న.
ఇతని పేరు వచ్చేసి బీసన్న అంట. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి. అన్న ఏం చెప్తున్నావు రేట్ ఇవి?
1.30.
ఎంత? 1.30. ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి 1.30 చెప్తుండు ఇతడు వచ్చేసి. ఎవరు?
ఏనుగు వాళ్ళ మాది.
ఏం కావాలన్నా? జిల్లా ఏది వస్తుంది? కర్నూలు జిల్లా వస్తుంది. కర్నూలు జిల్లా నుంచి వచ్చినంట వీళ్ళు అమ్మకానికి. ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇవి? ఆర్ఆర్ పళ్ళ గిత్తలు. ఏమేమి పని చేసినాయి? సేద్యం పని ఒకటేనా? సేద్యం పని అయితే చేసినాయి. సేద్యం పని అయితే చేసినాయి అంటే ఇవి. ఫోన్ నెంబర్ పెద్దనా? ఫ్రెండ్స్, ఫోన్ నెంబర్ అయితే లేదండి ఇతని దగ్గర. ఏం చెప్పినా అన్న ఇవి రేటు?
80నా?
80? ఎన్ని పళ్ళు ఉన్నాయి?
2 వందలు, 2 వందలు ఉంటాయి. 2 వందలు ఉంటాయి.
రెండు పళ్ళు ఉన్నాయా? ఎవరు?
జంషెడ్.
జమ్మిసేడు. జంసేడా? జమ్మిసేడు అంటే ఇతను వచ్చేసి రెండు రెండు పళ్ళు ఉన్నట్టు అయితే చెప్తుంది ఇతడు. ఎవరు మీది?
జంషెడ్.
జంసేడు అంటే కదా. అడిగిరా ఎవరన్నా?
అడుగుతాను.
ఎంతవరకు అడిగారు?
70, 74 కాడ.
70, 74 వరకు అడిగినరా? ఫోన్ నెంబర్ రేపు 63016400092. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి గిత్తలు. వ్యాపారం అయితే అడుగుతుంది వీటిని. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం గిత్తలు. అన్న ఏం చెప్తున్నారు రేట్ ఇది?
15.
1.15. ఇది వచ్చేసి 1.15 దాకా చెప్తుండ్రు వీళ్ళు. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
అది రెండు బండ్లు ఉంది, ఇది పాల పళ్ళు.
ఇది పాల వాళ్ళది, ఇది రెండు వాళ్ళు ఉంది. చూడడానికి అయితే గిత్తలు అయితే బాగున్నాయి ఇవి. వ్యవసాయం అయినాయా?
వేసాం పోయినాయి.
ఏమేమి పని చేసినాయి?
బండి క్లియర్ కాదు.
బండి పోయినాయా?
బండి పోయినాయి, గిడం కూడా పోయినాయి.
గడియం కూడా పోయినాయి. ఎవరి మీది?
రేపల్లి.
రేపల్లి. ఓకే. అడిగిరు ఎవరన్నా?
అడిగా.
ఎంతవరకు అడిగింది?
రేట్ చెప్తే వెళ్ళిపోయారు అంతే.
రేట్ చెప్తే వెళ్ళిపోయినరా? ఫోన్ నెంబర్ రేపు 9346772736.
934677277736.
ఇక్కడ ఉన్నాయి వీటి ధర ఏందనేది అడుగుదాం ఒకసారి. ఇప్పుడు మార్కెట్లోకి అయితే ఇంకా వస్తున్నాయి ఎద్దులు అనేటివి. ఇగో ఇలాగా. అన్న ఎవరు ఇవి? ఎవరు ఇవి?
ఇవైతే మన ఇక్కడ.
ఈ గిత్తల వాళ్ళు అయితే ఎవరు లేరు. ఇప్పుడు మార్కెట్లోకి అయితే ఎంట్రీ అవుతున్నాయి ఎద్దులు. టైం వచ్చేసి 7 అవుతుంది.
ఏమో మన ఇక్కడ లాభం. ఇక్కడ.